ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం మూడు. సేవడే తన న్యాయశాస్త్ర పరీక్షలకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షలో పాసవుతావు అని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు. కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతను బాగా రాయకపోతే బాబా కూడా ఏమీ చేయలేరని అతని సహపాఠి సపత్నేకర్ అన్నాడు. కానీ సేవడే పాసయ్యాడు. తరువాత సపత్నేకర్ న్యాయవాదిగా అక్కల్కోటలో స్థిరపడ్డాక అతని కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలగలేదు. అలనాడు సేవడే చెప్పింది గుర్తుకొచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు సాయిని నమస్కరించగానే సాయి పో ఇక్కడి నుంచి అని కసిరారు. అతని పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలశింపి అను భక్తుడు ఒక సాయి పటం తెచ్చి బాబాకు చూపి ఇదెవరిది అన్నాడు. ఆయన నవ్వి సపత్నేకర్ను చూపుతూ అతని ప్రియుడిది అన్నారు. అందరూ నవ్వారు. అప్పుడాయనను నమస్కరించుకోమని సింపి సైగ చేయగానే సపత్నేకర్ నమస్కరించాడు. కానీ బాబా మరలా కసిరారు. అతడు నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళ్తుంటే ఒక చెట్టు కింద ఒక ఫకీరు కనిపించి, అమ్మా నీకెందుకు బాధ, నేను నీరు తెచ్చి పెడతాను అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతను వెంట వచ్చాడు. అది తమను షిరిడీ రమ్మన్న సందేశమని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లిండి నుంచి వస్తున్న బాబాను చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించింది వారేనని ఆమె గుర్తించింది. తరువాత మసీదు చేరాక సాయి, అమ్మా ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి. ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు. నిజానికి అలా జరిగింది ఆమెకి. తానడగకుండానే తన బాధలు గుర్తించి తొలగించిన ఆయన శక్తికి ఆమె ఆశ్చర్యపోయింది. కానీ సపత్నేకర్ నమస్కరించుకోగానే బాబా కసిరారు. గతంలోని తన తప్పిదాలకే ఆయన కసురుకున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడాడు. ఈసారి ఆయన ప్రేమతో తల నిమిరారు. ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పిసకనారంభించింది. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. అది సపత్నేకర్ కథే. చివరికి అతనిని చూపి, నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు. నేనలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తాడెందుకు? మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అన్నారు. అతడు నమస్కరించగానే, ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. మర్నాడు అతడు జనంలో అందరినీ తోసుకుని వస్తుంటే చూసి, హృదయపూర్వకమైన నమస్కారం ఒక్కటే చాలు, ఎందుకిన్నిసార్లు అన్నారు. భక్తిని నిలుపుకోవడమే నిజమైన నమస్కారము. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికి ఒక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకివ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించారు. సంవత్సరంలోగా వారికి కొడుకు పుట్టాడు.
బాలక్రామ్ మాన్కర్ తన భార్య గతించాక షిరిడీలో ఉండిపోయాడు. ఒకరోజు బాబా అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి మచ్చేంద్రనాథుడు తపస్సు చేసిన మచ్చేంద్రగఢ్లో కొంతకాలం ఉండమని చెప్పి అక్కడ కూడా నీకు దర్శనమిస్తాను అన్నారు. అతడు మచ్చేంద్రగఢ్ వెళ్ళాక ఒకనాడు ధ్యానమయ్యాక సాయి అతనికి భౌతికంగా దర్శనమిచ్చారు. అతడు నమస్కరించుకోగానే ఆయన, కేవలము నేను ఈ దేహమే అనుకుంటున్నావు, భక్తులు ఎక్కడ స్మరిస్తే అక్కడ నేనున్నానని తెలపటానికే నిన్నిక్కడికి పంపాను అని చెప్పి అదృశ్యమయ్యారు. కొంతకాలానికి షిరిడీ బయలుదేరిన మాన్కర్కు పూనా రైల్వే స్టేషన్లో రద్దీ వలన టికెట్ దొరకలేదు. ఇంతలో ఒక వ్యక్తి తన వద్దనున్న టికెట్ అతనికిచ్చి పైకమిచ్చేలోగా అదృశ్యమయ్యాడు. లాలా లక్ష్మీచంద్కు పంతొమ్మిది వందల పదిలో ఒక రోజున కలలో గడ్డమున్న ఒక వృద్ధ పకీరు, ఆయన చుట్టూ భక్తులు కనిపించారు. ఒకసారి హరికథ చెప్తున్న దాసగణు పక్కన బాబా పటం చూసి తనకు దర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. సాయిలీలలు విని అతడు షిరిడీ వెళ్లాలనుకుంటుంటే మిత్రుడు శంకర్రావు అతనిని కూడా షిరిడీ రమ్మని పిలిచాడు. లక్ష్మీచంద్ పదిహేను రూపాయలు అప్పు తీసుకుని బయలుదేరాడు. రైలులో కొందరు భక్తులతో కలిసి వీరు కూడా భజన చేశారు. తరువాత షిరిడీకి చెందిన ముస్లింలు కనిపిస్తే వారిని బాబా గురించి అడిగాడు. లక్ష్మీచంద్ షిరిడీ చేరాక సాయి అతనిని చూపి, వీడెంత టక్కరి, ఒక వంక భజన చేస్తూనే నన్ను గురించి ఇతరులను అడుగుతాడు, ఏదైనా మనమే చూసి తెలుసుకోవాలి అని అతనితో, నీ కల నిజమైనదా లేదా, అప్పు చేసి షిరిడీ రావడం ఎందుకు అన్నారు. ఒకసారి మద్రాసు నుంచి కాశీ వెళ్తున్న భజన బృందము సాయిని దర్శించి భజన చేశారు. అందరూ బాబా ఇచ్చే కానుకల కోసం చేస్తే లక్ష్మి అనే ఆమె మాత్రము భక్తితో చేసింది. నాటి మధ్యాహ్నం సాయి ఆమెకు శ్రీరాముడిగా దర్శనమిచ్చారు. కానీ అది ఆమె భ్రమేనని ఆమె భర్త గోవిందస్వామి అన్నాడు. నాటి రాత్రి అతనికి ఒక చిత్రమైన స్వప్నం వచ్చింది. అతనికి పోలీసులు సంకెళ్ళు వేస్తుంటే సాయి చూస్తున్నారు. అతడు తనను రక్షించమంటే పాపం అనుభవించక తప్పదన్నారు బాబా. ఆ పాపాన్ని దహించి వెయ్యమని అతను కోరాడు. అతనికంత విశ్వాసముంటే కన్ను మూసి తెరవమన్నారు సాయి. అలా చేయగానే అతను విడుదలై పోలీసులు చచ్చిపడి ఉన్నారు. అతడు చేసిన మేలు మరిచి సంతోషిస్తుంటే బాబా, వీరిని చంపినందుకు శిక్ష పడుతుందిలే అన్నారు. అతడు భయంతో బాబా కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన అతనిని మరొకసారి కన్నులు మూసి తెరవమన్నారు. అలా చేసేసరికి అతని ఆపద తొలగిపోయింది. కృతజ్ఞతతో అతడు నమస్కరించగానే మొదట నమస్కారానికి దీనికి భేదమున్నదా అన్నారు బాబా. మొదట ఆయన ముస్లిమన్న శంకతోనూ కాన్కలపై ఆశతోనూ ఈసారి విశ్వాసంతో నమస్కరించాను అన్నాడతడు.
నువ్వు చాటుగా పంజా, తాబూత్ వంటి ముస్లిం ప్రతీకలను పూజిస్తావు కదా అని అడిగారు బాబా. అతను సిగ్గుపడి తన గురువైన సమర్థ రామదాస స్వామి దర్శనం కోరాడు. సాయి అతనిని వెనుకకు తిరిగి చూడమన్నారు. చూస్తే అక్కడ స్వామి కనిపించి అతడు నమస్కరించాక అదృశ్యమయ్యారు. అప్పుడతడు, బాబా మీరెంతో వృద్ధులు, మీ వయసెంత అన్నారు. ఏమిటి, నేను వృద్ధుడనా? నాతో పరిగెత్తు చూస్తాను అని సాయి పరిగెత్తి అదృశ్యమయ్యారు. అంతటితో అతనికి బాబాపై భక్తి కలిగింది. ఈ కలయోని బోధే ఆయన ఇచ్చే అసలైన కానుక. శ్రీ సాయి leelamrutham అధ్యాయం మూడు సంపూర్ణం.